హలో అండ్ అందరికీ నమస్తే. నాకు జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తాను మీకు. ఎందుకంటే ఆహ్, నేను ఆహ్, డైలీ ఒక ముగ్గురు, నలుగురు కస్టమర్ దగ్గరికి వెళ్తా ఉంటానండి. అందులో జరిగినది ఒక మంచి సంఘటన అనుభూతి. మీరు ఈ వీడియో మొత్తం చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను అనేది. ఎందుకంటే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను నేను వెళ్ళిన కష్టం మనకు ఎవరన్నా ఇంటికి వస్తే మాత్రం మనం చిరాకు పడిపోయి ఈ టైంలో వచ్చారా? అని ఇప్పుడు ఏం అన్నం పెట్టాలా? చాయ్ పెట్టాలా? నీళ్ళు ఇయ్యాలా? ఇరిటేట్ అయిపోయి ఇదైపోతాము. కానీ నేను వెళ్ళిన కస్టమర్ దగ్గరికి ఫస్టు ఆ సార్ మంచి ఆహ్, సీబీఐ రేంజ్‌లో ఆఫీసర్ రేంజ్‌లో ఉన్నారు సారు. అంత పెద్ద ఆఫీసర్ ఉన్నా కూడా సార్ వాళ్ళ ఇంట్లో మేడం గారుకి ఎంత ఇది ఉండాలి? అంత పెద్ద ఆఫీసర్ అంటే ఎంత ఇది ఉండాలి? ఏది లేకుండా నార్మల్‌గా నా వర్క్ అయిపోయింది. వర్క్ అయిపోయిన తర్వాత నేను సరే మేడం వెళ్ళిపోతున్నాను అని చెప్పాను. లేదు బాబు నువ్వు టీ తాగుతావా? కాఫీ తాగుతావా? అని అడిగారు. అలాగే నీకు తిన్- అన్నం తిన్నావా అన్నారు. లేదు మేడం నేను తినేసి వచ్చాను అని చెప్పాను. లేదు బాబు టీ అన్నా తాగు, వాటర్ అన్నా తాగు, నువ్వు ఏదో ఒకటి చేయాలని చెప్పి అన్- టీ పండ్లన్నా తినమని చెప్పేసి నాకు కాఫీ చేసి ఇచ్చారు. కాఫీ తాగి అయిపోయింది. వెళ్ళిపోయినా నేను తాగిన వెళ్ళిపోయినా. దాని తర్వాత నేను ఒక టూ మంత్స్, త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ వెళ్ళాను. అప్పుడు మేడం లేరు. సార్ ఉన్నారు. సార్ ఉన్నప్పుడు సార్ కూడా సేమ్ యాజ్ it is ఇలానే అడిగారు. బాబు టీ తాగుతావా? చాయ్ తాగుతావా? కాఫీ తాగుతావా? ఏమైనా తింటావా? తిన్నావా? అని అన్నాడు. లేదు సార్ నేను తినేసాను తిన్నాను. ఉదయం సరే ముద్దు అంటే లేకపోతే సార్ ఉండి కా- చాయ్ పెట్టేసారు. చాయ్ తాగాను. వెళ్ళిపోయాను. అయిపోయింది. మళ్ళీ ఈరోజు కూడా నేను సార్ వాళ్ళ మదర్, మదర్ ఉన్నారు. మదర్ ఉంటే కూడా సేమ్ యాజ్ it is ఇలానే బాబు హ్మ్, ఈ టీ తాగు నేను వెళ్తున్నాను, వెళ్తున్నాను డోర్ దగ్గర వెళ్ళే వరకు మేడం వచ్చేసి అడిగారు. బాబు ఈ టీ తాగుతావా? మంచినీళ్ళు తాగావా అన్నారు. లేదు బాబు లేదు మేడం కొంచెం తాగమని చెప్పాను. సరే మేడం కొన్ని ఇవ్వండి అని చెప్పింది. ఇచ్చిన తర్వాత నేను మంచినీళ్ళు తాగాను. మంచినీళ్ళు తాగిన తర్వాత వాళ్ళు ఏదో ఎవరో వాళ్ళు తాగే బాటిల్లో నుంచే తెచ్చి నాకు ఇచ్చారనమాట. అలాగే ఇంకోటేందంటే అరటిపండు తెచ్చి ఇచ్చారు. మేడం నేను నిజంగా మీ ఇంట్లో చూస్తున్నాను నేను. మీరు ముగ్గురికి ముగ్గురు అసలు మీ ఇంటికి వస్తే గాని ఏదైనా తిని తాగేదాకా మీరు పంపియ్యరు మేడం అని చెప్తే మేడం ఏమంటున్నారు తెలుసా? బాబు మనము పుట్టేటప్పుడు ఏం తీసుకురాలేము. పోయేటప్పుడు ఏం తీసుకుపోలేము. ఒక మంచి మానవత్వం తప్ప. ఎందుకంటే అదే కదా మరి ఆ మాత్రం కూడా లేకపోతే ఈ మనిషి బ్రతికెందుకని ఆ మేడం మంచిగా చెప్పారు. ఇది కదా మనకు కావాల్సింది. ఈ రోజులలో కూడా ఇంత మానవత్వం ఉంది అనుకో అనుకున్నాను. ఎందుకంటే ఈ రోజులలో మనకి ఇంటికి ఎవరైనా వస్తే చిరాకు పడిపోయి చాయ్ పెట్టడానికి గాని, కాఫీ తినమని గాని ఎందుకు వస్తారు వీళ్ళు పని లేదు. ఇంట్లో ఉన్నలాగే చేసి పెట్టేది ఎక్కువ అంటే ఎవరెవరో వస్తారు అన్నట్టు అయిపోతది. కానీ మీకు నిజంగా దండాలమ్మ. శతకోటి వందనాలు మీ ఫ్యామిలీకి. ఎందుకంటే ఈ రోజులలో కూడా ఇంత మంచిగా ఉన్నారంటే ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా వస్తే అది అతిథి దేవో భవ అంటారు. అలాంటి అతిథి దేవుని ఆహ్, ఏ రూపంలో వస్తారో దేవుడు అనేది మనకు తెలీదు. మనం గుళ్ళకెళ్ళి పూజలు చేస్తాం, ఇది చేస్తాం అనేది. కానీ దేవుడు అనేది మన ఇంటికి వచ్చారు అనంటే ఏదో ఒక రూపంగా మన ఇంటికి వస్తారు. అలాంటి వాళ్ళు కనీసం ఒక మంచినీళ్ళు ఇచ్చారనుకోండి, మీరు ఏదన్నా అడిగారనుకోండి, జీవితాంతం చచ్చేదాకా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. నేను ఆ రోజు పలానా రోజు పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నాకు ఆ రోజు వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చారు, ఒక అరటిపండు ఇచ్చారు, లేకపోతే తినమని చెప్పారు. ఏదో ఒకటి ఇలా చెప్తూనే ఉంటారు. ఇలా ఉంటుందన్నమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.